ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో వివిధ హోదాలలో పనిచేసి నెల్లూరు జిల్లా డిప్యూటీ కమిషనర్గా పదవీ విరమణ పొందిన తాడికొండ శ్రీనివాసులు పదవీ విరమణ సందర్భంగా ఆత్మీయ సన్మానం నిర్వహించారు. నెల్లూరు నగరంలోని హోటల్ డిఆర్ తొమ్మిది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు కమిషనర్ నందన్ పాల్గొని ప్రసంగించారు. నేషనల్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొని ఆయనకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. సందర్భంగా శ్రీనివాసరావు మీడియా సమావేశంలో మాట్లాడారు.
శ్రీనివాసరావు గారు ninety five batch direct inspector, నేను ninety six batch direct inspector.
కార్యక్రమంలో Ramesh, Venkateswarlu, కాళేశ
బహుశా డిపార్ట్మెంట్లో
ఆ తర్వాత వారి గురించి తెలిసిన తర్వాత ఆయన ఇప్పుడు చెప్పినట్టుగానే చాలా నిరాడంబరుడు, నిగర్వి.
తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఈ తరం అధికారుల్లో చాలా అరుదుగా ఉండేటువంటి అధికారి. అంటే ఇప్పుడున్నటువంటి అధికారులందరూ కూడా ఎక్కువ మంది భేషజాలకు ఎక్కువగా వెళ్తూ వారి శ్రీమతి గారు, వారి పిల్లలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారు డిప్యూటీ కమిషనర్ చిత్తూరు.
అంటే సీనియర్ కొలీగ్ లాగా ఉండేవాడు. శ్రీనివాసరావు గారి నుంచి చిన్న చిన్న జ్ఞాపకాలు నాకు కూడా ఉన్నాయి. శ్రీనివాసరావు గురించి చెప్పాలంటే, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలను నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా నిద్రలేస్తున్నాయి గుర్తుకొస్తు. ఆ తర్వాత కట్ చేస్తే అనంతపూర్ ఏసీగా పనిచేశారు శ్రీనివాసరావు.
సన్మాన గ్రహీతకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శ్రీనివాసరావు గారు థర్డ్ జోన్ వల్ల మేము సెకండ్ జోను, మేము తక్కువ కాలం పనిచేసి ఉన్నాం. ముఖ్యంగా ఫస్ట్ ఆయన అమలాపురంలో డిఎంగా చేశారు. అప్పుడు ముఖ పరిచయం ఉంది తప్ప కలిసి పనిచేయలేదు. అయితే.
ప్రాంతాల్లో పనిచేసి ఈరోజు నెల్లూరు జిల్లాలో రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పాటు చేశారు మా ఎక్సైజ్ శాఖ. ఈ ముప్పై సంవత్సరాల సర్వీస్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలతోటి సంబంధాలు ఏర్పడినాయి. అదేవిధంగా ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరికింది. చేసి ఈ నాటు సారాయి కానీ మత్తు పదార్థాలు లేకుండా వాటి నిర్మూలనకి కృషి చేయటం జరిగింది. ప్రజలందరూ కూడా నాటు సారాయి కానీ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ప్రచారం చేసి మన భారతదేశాన్ని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఈ యొక్క నాటు సారాయి, గాంజాయి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండేటట్టు ప్రతి ఒక్కరూ కృషి చేసి మన యువతను రక్షించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ ఈరోజు నేను నా సందేశంగా తెలియజేస్తున్నాను. నా స నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో నాకు అత్యంత సహాయకారులకి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు చూపించిన ప్రేమాభిమానాలను మర్చిపోలేను. అదేవిధంగా ప్రజలందరూ కూడా మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వాళ్ళు మంచి యువతను తయారు చేసి తయారు చేసి మన భావితరాలను కాపాడుకోవాలని నేను ఈ సందర్భంగా మీ ద్వారాగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
శ్రీ టి శ్రీనివాసరావు డీసీ గారు రిటైర్డ్ అయ్యారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు సార్కి ఆత్మీయ సన్మానాన్ని బంధువుల ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా, వాళ్ళ బ్యాచ్మెంట్ ద్వారా, అన్ని రకాల సమాజంలోని అన్ని రకాల ఫ్రెండ్స్ ద్వారా, అన్ని రకాల వ్యక్తుల ద్వారా సార్కి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, సార్ యొక్క ఈ మద్యపాన నిషేధంలో కానీ, తర్వాత అలాగే ఈ టూ పాయింట్ ఓ నవోదయం నాటుసారా గురించి కానీ, అలాగే డ్రగ్స్ గురించి కానీ సారు సారు చేసిన కృషిలో మేమందరం కూడా మా నెల్లూరు జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులతోటి ఈ కా సారు సార్ అడుగుజాడల్లో నడుస్తూ మేము దాన్ని విజయవంతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పనిచేశారు కాలేజ్ సార్, సార్ కూడా పనిచేశారు. ఆత్మీయ సన్మానం.
ప్లేస్.
రకాలు ఉంటుందండి అది.